Welcome to new TV Telugu. అమరావతిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు 32వ శ్రీదేవి శరన్నవరాత్రులు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు.
దేవస్థాన కళ్యాణ మండపం కమిటీ ప్రెసిడెంట్ చేగు రాము, సెక్రటరీ పసుమర్తి శివ సుబ్బారావు పర్యవేక్షణలో అమ్మవారికి దేవస్థానం అర్చకులు ఈచర్ల బాలాజీ ప్రత్యేక పూజ నిర్వహించారు. సాయంత్రం వేళ ఆలయ ప్రాంగణంలో చేగు దివ్య శ్రీలక్ష్మి, పసుమర్తి రమ్యశ్రీ, చేగు వరలక్ష్మి ఆధ్వర్యంలో మహిళలు పెద్ద ఎత్తున బతుకమ్మను ఏర్పాటు చేసి కోలాటాలతో ఆటపాటలతో కొలిచారు. లక్కీ డిప్పులను నిర్వహించి బహుమతులను అందజేసి భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు.
ఈరోజు అన్నపూర్ణేశ్వరి దేవి కాబట్టి ఎవరైతే అన్నపూర్ణేశ్వరిని దర్శిస్తారో వారందరికీ కూడా అమ్మ యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. ఆరోగ్యం కానీ, ఐశ్వర్యం కానీ, పాడి పంట పరిశ్రమ ఏదైనా కానీ బాగుండాలంటే అన్నపూర్ణేశ్వరి అలంకరణ చేసిన రోజున అమ్మవారికి స్వయంపాకం కానీ, బియ్యము, పాలు, బెల్లం ఇవి అమ్మవారికి.